అమ్మా, వదినా, బాగున్నారానే?
ఇప్పుడే నా బిడ్డ రావటం, కూర్చోండి.
కూర్చో అమ్మా.
నువ్వు కూర్చో బిడ్డ, నేను చాయ్ పెట్టుకో.
వదినా, కూర్చో. అవును వదినా, పెద్దోదినేది కనిపిస్తలేదు?
సంక్రాంతి పండగ కదరా, బట్టలు చదురుకుంటుంది వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళడానికి.
మరి నువ్వు కూడా వెళ్తున్నావా వదినా?
నీకు తెలుసు కదరా, నేను లవ్ మ్యారేజ్ చేసుకున్న కాంచెల్లి మా వాళ్ళు ఏ పండగకు పిలుస్తలేరురా నన్ను.
పెద్దోదినా!
అగో, సిరి వచ్చినట్టుంది. సిరి, ఎప్పుడొచ్చినావురా?
ఇప్పుడే వచ్చిన వదినా.
ఉండురా, బట్టలు చదురుకొని వస్తా.
సరే వదినా. అయ్యో వదినా, బాధపడుతున్నావా వదినా? మేం లేమా? నేను వచ్చిందే నీతోటి పండగ జరుపుకోవడానికి వదినా. ఈసారి మనం సంక్రాంతి అయితే ధూమ్ ధామ్ జరుపుకుందాం వదినా.
బాధపడకురా మౌనిక, మీరిద్దరు ఇక్కడ పండుగ చేసుకుంటుంటే నేనెందుకు వెళ్తానురా? నేను కూడా వెళ్ళను. అందరం కలిసి మన ఇంట్లోనే పండుగ చేసుకుందాం.
సంక్రాంతి పండుగ చేద్దామా.